మా నాన్నగారు స్వర్గీయ డాక్టర్ పి మధుసూదన్ శాస్త్రి గారు, ఆయన గతించి నాలుగేళ్ళు అయింది. ఈరోజు నాలుగో వర్ధంతి. ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి నాడు మన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు ప్రగతి ద్వారా అన్నదానం చేయటం జరుగుతున్నది. లయన్స్ క్లబ్ ప్రగతి వాళ్ళు ప్రతిరోజు మధ్యాహ్నం ఈ టైంలో ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. ఈరోజు ఆ, నేను దాతగా ఉన్నాను. మా నాన్నగారి జ్ఞాపకార్థం అందరూ సహకరిస్తున్నారు. అది ఆ, ఆయన అధ్యక్షులు గారు.
నమస్తే లయన్స్. నెల్లూరు ప్రగతి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డాక్టర్ మధుసూదన్ శాస్త్రి గారి వర్ధంతి సందర్భంగా నెల్లూరు ఆన ఆనవాలు సెంటర్ వినాయకుడి వద్ద వారి జ్ఞాపకార్థంగా ఆ, వారు కుమారుడు చంద్రశేఖర్ గారు ఈ భోజనాలు కార్యక్రమం అందరి పేదవారికి అన్నదాన కార్యక్రమంగా మన నెల్లూరు ప్రగతి లయన్స్ క్లబ్ ద్వారాగా అందజేస్తున్నాము. ఇలాగే మేము ఎన్నో సర్వీసులు చేస్తుంటాము. మన నెల్లూరు ప్రగతి లయన్స్ క్లబ్ తరఫున ప్రతిరోజు భోజనాలు ఎక్కడ వసతి వాళ్ళకి పేదవాళ్ళకి ఇబ్బంది కలుగుతుందో అక్కడ మేము గుర్తించి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నమస్తే లయన్స్.
మా నెల్లూరు ప్రగతి లయన్స్ క్లబ్ కేవలం అన్నదానమే కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు విద్యార్థులకు పనికొచ్చేవి, పాఠశాలలకు పనికొచ్చేవి. మొన్ననే ఒక పర్యావరణ పరిరక్షణ సందర్భంగా చెట్లు నాటాము. ఇట్లాంటి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. వీటన్నిటికీ కూడా మా సభ్యులందరూ కూడా చాలా సహకరిస్తున్నారు.
అందరికీ భోజనం.
అవునవునవును.
లోగో తెస్తా, వాయిస్ ఇస్తారా?
ఇది.
ఇది పార్సిల్ అన్న రాత్రి.
రెంటేం లేదు.
ఏ పెద్ద బజార్ అని ముప్పై ఏళ్ళ నుంచి తెచ్చు. నాగేశ్వరరావు, ఈయన, చంద్రయ్య, ఐదు మంది, ముగ్గురు అప్ప చెల్లెళ్ళు, ముగ్గురు. పెద్ద కనిగిరిలో ఉంటారు కాబట్టి కాలేజీ.
పెరిగానవా?
నా ఒక్కరో పెరుగు.